ఆత్మ సాధకులందరికీ నమస్కారం అండి. సాధకులారా, కొన్ని సంవత్సరాల నుండి సాధనలు సాధకులు ప్రాక్టీస్ చేస్తున్నా సరే ఆ యొక్క సాధనలో పరిపూర్ణమైన స్థితికి చేరుకోలేకపోతున్నారు. ఎమోషనల్గా డిస్టర్బ్ అవ్వడం, ఇంద్రియాలు వారిపైన ప్రభావం చూపించడం, అలాగే సమాధి స్థితికి చేరుకోలేకపోవడం, భగవంతుడి యొక్క తత్వాన్ని తెలుసుకోలేకపోవడం, ఇలా రకరకాల విషయాలు అనేవి సాధకుడిపైన ప్రభావం చూపించడం జరుగుతుంది. ఇలా రకరకాల విషయాలు ఎందుకు సాధకుడిపైన ప్రభావం చూపిస్తున్నాయంటే సాధకుడి యొక్క మనసు అనేది అదుపులో లేదు. మనసు అనేది కీలకం, మనసే మూలం. మన యొక్క మనసు అనేది అద్దం లాంటిది. అద్దం ఏ విధంగా అయితే మన యొక్క ప్రతిబింబాన్ని మనకు చూపిస్తుందో అలాగే మన యొక్క మనసు కూడా మన యొక్క ఎమోషన్స్ని కానీ ఇంద్రియ బలహీనతని కానీ ఇవన్నీ కూడా మన యొక్క మనసు మనకు ప్రతిబింబంలా మన పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మరి మనసు ఎందుకు ఇంద్రియాలకి ఎమోషన్స్కి అధికంగా ప్రభావానికి గురవుతుంది అని మనం ఒక్కసారి గ్రహించినట్లయితే మనసు పూర్తిగా మలినం అవ్వడం జరిగింది. ఏ ఒక్క విషయాలతో మనసు మలినమైందంటే అరిషడ్వర్గాలతో, అలాగే రాగద్వేషాలతో, అనేక రకాల కోరికలతో మనసు పూర్తిగా మలినం అవ్వడం జరిగింది. ఈ యొక్క విషయాల వల్ల మనసు మలినం అవ్వడం వల్ల ఆ యొక్క విషయాలనే మనకు ప్రతిబింబంలా మనసు చూపిస్తుంది. తద్వారా సాధనలో ముందుకు వెళ్ళనీయకుండా మనస్సే మనకు అడ్డుపడడం జరుగుతుంది సాధకులారా. ఉదాహరణకి హిమాలయ పర్వతాలలో జన్మించిన గంగానదిని మనం గమనించినట్లయితే హిమాలయ పర్వతాలలో జన్మించిన గంగానది చాలా క్లీన్గా స్వచ్ఛమైన నీరుగా ఉంటుంది జన్మించిన స్థాయిలో ఉన్నప్పుడు. ఆ యొక్క గంగానదిని మనం స్వీకరించినట్లయితే ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పొందడం జరుగుతుంది. అయితే ఆ యొక్క గంగానది అనేది హిమాలయ పర్వతాల నుండి నెమ్మది నెమ్మదిగా కాశీకి, కాశీ నుండి మనం జీవిస్తున్న ప్రదేశాలకు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు గంగానది అనేది పూర్తిగా మలినమవుతుంది. మనం జీవిస్తున్న ప్రదేశంలో అనేక రకాల కంపెనీస్ని కట్టడం జరిగింది. ఆ యొక్క కంపెనీల నుండి వస్తున్న వేస్ట్ వాటర్ని అంతా కూడా గంగా నదిలోకి పంపించేస్తున్నాం. అలాగే ప్లాస్టిక్ బాటిల్స్ అని, ప్లాస్టిక్ కవర్స్ అని, అలాగే ఆ యొక్క గంగా నదిలోనే స్నానం చేయడం అని రకరకాల పనుల్ని మనం గంగా నదిలో చేయడం వల్ల పూర్తిగా గంగా నది అనేది కలుషితం అవ్వడం జరుగుతుంది. అలా కలుషితమైన గంగా నదిని మనం స్వీకరించినట్లయితే మనకు అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా వస్తాయి.
మరి ఆ యొక్క గంగా నదిని ఎలా స్వీకరించాలండి? ఆ యొక్క గంగా నదిని తీసుకుని పూర్తిగా ఆ గంగా నదిలో ఉండే మలినాలని క్లీన్ చేసినప్పుడు మాత్రమే మనం తాగాలి. అప్పుడే ఆ గంగా నది ద్వారా మనకు ఆరోగ్యం కానీ, ఆనందం కానీ, ఆహ్లాదం కానీ రావడం జరుగుతుంది. అలాగే మనం కూడా ఎప్పుడైతే ఈ యొక్క భూప్రపంచంలో జన్మించామో అప్పుడు స్వచ్ఛమైన మనసుతో జన్మించడం జరిగింది, తెల్ల కాగితంలో జన్మించడం జరిగింది. అయితే మన చుట్టూ ఉండే ఈ యొక్క ప్రాపంచికమైన జీవితంలో మనం జీవిస్తున్నప్పుడు మనలో ఉన్న అరిషడ్ వర్గాలు, కామం, అలాగే కోరికలు, రాగద్వేషాలు ఇవన్నీ కూడా బలపడడం జరిగింది మన చుట్టూ ఉండే ప్రపంచం వల్ల. ఎప్పుడైతే ఈ విషయాలన్నీ కూడా మనలో బలపడడం జరిగిందో అప్పుడు మనసు అనేది పూర్తిగా కలుషితం అవ్వడం జరిగింది. మనసు అలా కలుషితం అవ్వడం వల్ల ఆ యొక్క కలుషితమైన విషయాలనే మనకు పదే పదే చూపిస్తూ సాధనలో కానీ మన యొక్క ప్రాపంచికమైన జీవితంలో కానీ ఒక మంచి స్థాయికి వెళ్ళనీయకుండా మానసికమైన, శారీరకమైన అనారోగ్య సమస్యలకి గురి చేస్తూ మరింతగా కింద స్థాయికి వెళ్ళే విధంగా మనస్సు మనపైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి అటువంటి మనస్సుని మనం గంగా నదిని ఏ విధంగా అయితే క్లీన్ చేసామో మనసుని కూడా అదే విధంగా క్లీన్ చేయాలి. మరి ఎలా క్లీన్ చేయగలమండి అంటే ఈ యొక్క యోగ సాధనలో అద్భుతమైన ప్రాణాయామ టెక్నిక్స్ని అందించారు. ఆ యొక్క ప్రాణాయామ టెక్నిక్స్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా అలాగే జ్ఞానం అనే వెలుగుని మనం దర్శించాలి. ఎప్పుడైతే ఈ యొక్క వెలుగుని దర్శిస్తామో అప్పుడే పూర్తిగా మనసుకు పట్టిన మలినం అనేది నాశనం అవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం జాగ్రత్తగా సాధనలు ప్రాక్టీస్ చేయడం, జ్ఞానానికి సంబంధించిన విషయాల్ని అవగతం చేసుకుంటూ గురువుల ద్వారా ఆ యొక్క విషయాలను తెలుసుకుంటూ సాధనలో ముందుకెళ్ళినట్లయితే పూర్తిగా ఆలోచన రహిత స్థితిని చేరుకోవడం జరుగుతుంది. స్పిరిచువల్గా తొందరగా డెవలప్ అవ్వడం జరుగుతుంది. మీ యొక్క ప్రాపంచికమైన జీవితంలో అద్భుతమైన స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. మీ యొక్క సంకల్పాలు నెరవేర్చుకోవడం జరుగుతుంది. మీరు దేన్నైతే కావాలని కోరుకుంటున్నారో, ఏ స్థాయికి అయితే చేరుకోవాలని కోరుకుంటున్నారో ఆ స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. అలా చేరుకోవాలంటే మనసును పూర్తిగా శుద్ధి చేయాలి. వేటి నుండి శుద్ధి చేయాలి? అరిషడ్ వర్గాల నుండి, రాగద్వేషాల నుండి, నీచమైన ఆలోచనల నుండి మనసును శుద్ధి చేయాలి. దానికి ఒకే ఒక మార్గం సాధన, అలాగే జ్ఞానం. అయితే నేను చెప్తున్న క్రియాయోగ సాధనలో ఈ యొక్క మనసును శుద్ధి చేసేందుకు ఎటువంటి ప్రాణాయామ టెక్నిక్స్ని ప్రాక్టీస్ చేయాలి, జ్ఞానాన్ని ఏ విధంగా మనం అర్చించుకోవాలి, జ్ఞానం ద్వారా మనసుని ఏ విధంగా శుద్ధి చేసుకోవాలి అనే విషయాన్ని వివరించడం జరుగుతుందండి. తద్వారా మీ యొక్క మనసులో ఉండే అనేక రకాల నీచమైన ఆలోచనలు, అరిషడ్ వర్గాలు, రాగద్వేషాలు అనేవి పూర్తిగా దూరమై మీరు స్వచ్ఛమైన మనసుతో ఉండడం జరుగుతుంది. తద్వారా ఆలోచన రహిత స్థితిని చేరుకుని ఆ యొక్క భగవంతుడి యొక్క తత్వాన్ని చూడగలుగుతారు.
మీ యొక్క బిజినెస్లో కానీ, వర్క్లో కానీ, మీ యొక్క కుటుంబంలో కానీ అద్భుతమైన విజయాన్ని సాధించుకుంటూ మీరు దేన్నైతే కోరుకుంటున్నారో దాన్ని పొందడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. క్రియాయోగ సాధన ద్వారా మనం పొందలేదంటూ ఏది ఉండదు. ఆ సాధన ద్వారా మన యొక్క కర్మలని పూర్తిగా దగ్ధం చేస్తూ అద్భుతమైన స్థాయికి చేరుకోవచ్చు. కాబట్టి సాధకులారా, ఇటువంటి మంచి అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.